నమస్కారం friends, welcome to A K real story point. ఈ విశ్వంలో ఎన్నో వింతలు, ఎన్నో రహస్యాలు, కొన్ని మానవ మేధస్సుకు అందవు, మరికొన్ని సైన్స్కే సవాలు విసురుతాయి. అలాంటి ఒక అద్భుతం మన తెలుగు నేల మీదే ఉంది అంటే మీరు నమ్ముతారా? గ్రావిటీ అంటే గురుత్వాకర్షణ శక్తి. న్యూటన్ చెప్పిన ఈ సిద్ధాంతం ప్రకారం ఏ వస్తువైనా భూమి మీద ఆనుకునే ఉండాలి. కానీ అనంతపురం జిల్లాలోని ఆ గుడిలో మాత్రం రాతి స్తంభాలు గాలిలో తేలుతాయి. మీరు విన్నది నిజమే. టన్నుల బరువున్న ఒక భారీ రాతి స్తంభం ఎలాంటి ఆధారం లేకుండా గాలిలో వేలాడుతోంది. దాని కింద నుంచి మనం ఒక గుడ్డను దూర్చవచ్చు, ఒక పేపర్ను ఇవతల నుంచి అవతలికి పంపొచ్చు. అసలు అది ఎలా సాధ్యం? ఆనాడు ఏ టెక్నాలజీ వాడారు? బ్రిటీష్ ఇంజనీర్లు ఆ స్తంభాన్ని కదిలించడానికి ప్రయత్నిస్తే గుడి మొత్తం ఎందుకు కంపించింది? అక్కడ ఉన్న ఆ భారీ పాదం ముద్ర ఎవరిది? సీతమ్మదా లేక హనుమంతుడిదా? ఆ ఆలయం గోడల మీద రక్తపు మరకలు ఎందుకున్నాయి? ఇవన్నీ తెలియాలంటే ఈ వీడియోను చివరి వరకు చూడాల్సిందే. ప్రతి నిమిషం ఒక కొత్త విషయాన్ని తెలుసుకుంటారు, ఒక కొత్త లోకంలోకి వెళ్తారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ మిస్టరీస్, హిస్టరీస్ మరియు రియల్ స్టోరీస్ కోసం ఇప్పుడే మన ఏకే రియల్ స్టోరీ పాయింట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మర్చిపోకండి. ఇక ఆలస్యం చేయకుండా లేపాక్షి రహస్యాల్లోకి వెళ్ళిపోదాం పదండి. అనంతపురం జిల్లా రాయలసీమ గడ్డ. ఎటు చూసినా ఎండిన భూములు, మండే ఎండలు. కాని ఆ రాళ్ల మధ్యే ఒక అద్భుతమైన పుష్పం వికసించింది. అదే లేపాక్షి. ఇది కేవలం ఒక గుడి కాదు, ఒక రాతి కావ్యం. విజయనగర సామ్రాజ్య వైభవానికి సజీవ సాక్ష్యం. కథనం ప్రకారం ఇది పదహారో శతాబ్దం, విజయనగర రాజు అచ్యుతరాయల కాలమది. ఆ సమయంలో విరూపణ్ణ మరియు వీరన్న అనే ఇద్దరు అన్నదమ్ములు ఆ ప్రాంతానికి అధికారులుగా ఉండేవారు. వారు గొప్ప శివభక్తులు. ఆ కొండ మీద ఒక అద్భుతమైన శివాలయాన్ని నిర్మించాలని సంకల్పించారు. అందుకోసం దేశంలోని నలుమూలల నుంచి అత్యంత గొప్ప శిల్పులను రప్పించారు. ఆలయం నిర్మాణం మొదలైంది. ఉలిశబ్దాలు ఆ కొండలను తాకాయి, బండరాళ్లు ప్రాణం పోసుకున్నాయి. కాని ఆ ఆలయం వెనుక ఒక పురాణ గాథ కూడా ఉంది. త్రేతాయుగం నాటి మాట. రావణాసురుడు సీతమ్మను అపహరించుకుని పుష్పక విమానంలో వెళుతున్నాడు. ఆకాశమార్గంలో వెళుతున్న రావణుడిని చూసి సీతమ్మ ఆర్తనాదాలు విని జటాయువు అనే పక్షిరాజు అడ్డుపడ్డాడు. రావణుడితో వీరోచితంగా పోరాడాడు. కాని రావణుడు తన చంద్రహాసంతో జటాయువు రెక్కలను నరికేశాడు. రెక్కలు తెగిన ఆ పక్షిరాజు సరిగ్గా ఈ కొండమీదనే పడ్డాడు. సీతమ్మను వెతుకుతూ వచ్చిన శ్రీరాముడు కొన ఊపిరితో ఉన్న జటాయువును చూశాడు. ఆ పక్షికి మోక్షం ప్రసాదిస్తూ పక్షి లే పక్షి అని పిలిచాడు. అంటే ఓ పక్షి అని అర్థం. శ్రీరాముడు పలికిన ఆ మాటల నుంచే ఈ ఊరికి లేపాక్షి అనే పేరు వచ్చింది. ఇక్కడి ప్రతి రాయిలోనూ రామాయణం వినిపిస్తుంది. కాని అసలు కథ ఇప్పుడే మొదలవుతుంది. మనుషులు కట్టిన ఈ గుడిలో దేవుడి మాయ ఉందా లేక గ్రహాంతరవాసుల టెక్నాలజీ ఉందా అనే అనుమానం కలిగించే ఆ స్తంభం గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
లేపాక్షి ఆలయంలో మొత్తం డెబ్బై రాతి స్తంభాలు ఉన్నాయి. అన్నీ ఒక ఎత్తు అయితే ఆ ఒక్క స్తంభం మాత్రం మరొక ఎత్తు. ఆకాశ స్తంభం లేదా హ్యాంగింగ్ పిల్లర్. సాధారణంగా ఏ భవనానికైనా స్తంభమే ఆధారం. పిల్లర్ నేలకు గట్టిగా ఆనుకుని ఉంటేనే పైన కప్పు నిలబడుతుంది. కానిక్కడ సీన్ రివర్స్. ఈ స్తంభం పైన కప్పుకు అతుక్కుని ఉంటుంది, కానీ కింద నేలకు తాకదు. నేలకు మరియు స్తంభానికి మధ్య చిన్న గ్యాప్ ఉంటుంది. గాలిలో వేలాడుతూ ఉంటుంది. ఇది చూసిన ప్రతి ఒక్కరికీ మతిపోతుంది. అసలు ఇది ఎలా సాధ్యం అని తలలు పట్టుకుంటారు. కొందరు భక్తులు ఆ స్తంభం కింద నుంచి ఒక వస్త్రాన్ని గాని పేపర్ని గాని దూర్చి ఇవతలికి లాగుతారు. అలా చేస్తే తమ కోరికలు తీరుతాయని నమ్ముతారు. కానీ సైంటిస్టులకు మాత్రం ఇది అంతు చిక్కని ప్రశ్న. ఇంత బరువున్న రాయి గురుత్వాకర్షణ శక్తిని, గ్రావిటీ ఎలా తట్టుకుని నిలబడింది? దీని వెనుక ఉన్న ఇంజనీరింగ్ ఏంటి? ఇదే సందేహం మన దేశాన్ని పాలించిన బ్రిటిష్ వారికి కూడా వచ్చింది. అప్పుడు ఏం జరిగిందో తెలుసా? అది పంతొమ్మిది వందల రెండో సంవత్సరం సుమారుగా బ్రిటిష్ ప్రభుత్వం తరఫున హమిల్టన్ అనే ఒక ఇంజనీర్ లేపాక్షికి వచ్చాడు. అతను ఈ గాలిలో వేలాడే స్తంభాన్ని చూసి నవ్వాడు. ఇదంతా ఏదో ట్రిక్, భారతీయులు మనల్ని మోసం చేస్తున్నారు, దీని వెనుక ఏదో ఇనుప చువ్వ ఉండి ఉంటుంది అని అనుమానపడ్డాడు. ఆ రహస్యాన్ని ఛేదించాలని నిర్ణయించుకున్నాడు. ఒక ఇనుప రాడ్ తీసుకుని ఆ స్తంభాన్ని కదిలించడానికి ప్రయత్నించాడు. అతని ఉద్దేశ్యం ఆ స్తంభాన్ని పక్కకు జరిపి చూస్తే అసలు విషయం బయటపడుతుందని. కాని అప్పుడే ఒక షాకింగ్ సంఘటన జరిగింది. ఎప్పుడైతే అతను ఆ హ్యాంగింగ్ పిల్లర్ని కదిలించడానికి ట్రై చేశాడో, కేవలం ఆ స్తంభం మాత్రమే కాదు, మొత్తం గుడి పైకప్పు చుట్టూ ఉన్న మిగతా అరవై తొమ్మిది స్తంభాలు కూడా కదలడం మొదలుపెట్టాయి. భూకంపం వచ్చినట్లుగా ఆలయం మొత్తం కంపించింది. గోడల మీద ఉన్న పెయింటింగ్స్ పగుళ్ళివ్వడం స్టార్ట్ చేశాయి. అది చూసి హమిల్టన్ భయంతో వణికిపోయాడు. స్టాప్, స్టాప్ ఇమీడియట్లీ అని అరిచాడు. వెంటనే తన పనిని ఆపేశాడు. అప్పుడు అతనికి అర్థమైంది, ఈ ఆలయ నిర్మాణం సామాన్యమైనది కాదని, ఆ ఒక్క స్తంభం మీదే మొత్తం ఆలయం బ్యాలెన్స్ నిలబడి ఉందని గ్రహించాడు. ఆ పిల్లర్ని తీస్తే గుడి మొత్తం కుప్పకూలిపోతుంది. ఒక స్తంభం గాలిలో వేలాడుతూ మొత్తం గుడి బరువును ఎలా మోస్తోంది? ఇది మోడర్న్ ఇంజనీరింగ్కి కూడా అర్థం కాని కార్నర్ స్టోన్ టెక్నాలజీ. ఆనాడు మన శిల్పుల దగ్గర ఉన్న ఆ పరిజ్ఞానం ఇవాళ మన దగ్గర లేదు. అందుకే హమిల్టన్ తల వంచుకుని వెళ్ళిపోయాడు. గుడి లోపల మాత్రమే కాదు, బయట కూడా అద్భుతాలు ఉన్నాయి. ఆలయానికి కొద్ది దూరంలో ఒక భారీ నంది విగ్రహం ఉంటుంది. దీన్నే లేపాక్షి బసవన్న అంటారు. దీని ప్రత్యేకత ఏంటంటే ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ఏకశిలా నంది విగ్రహాల్లో ఒకటి. ఒకే ఒక్క భారీ రాయిని చెక్కి దీన్ని తయారుచేశారు. దీని ఎత్తు సుమారు పదిహేను అడుగులు, పొడవు ఇరవై ఏడు అడుగులు. ఈ నందిముఖంలో ఒక కళ ఉంటుంది. కళ్ళలో ఒక జీవం ఉంటుంది. మెడలో గంటలు, ఆభరణాలు ఎంత స్పష్టంగా ఉంటాయంటే అవి రాతితో చేసినవని మనం మర్చిపోతాం. నిజమైన ఇనుప గంటలు వేలాడుతున్నాయేమో అనిపిస్తుంది. అంతేకాదు, ఈ నంది పొజిషన్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ నంది విగ్రహం గుడి లోపల ఉన్న శివలింగాన్ని, నాగలింగాన్ని చూస్తూ కూర్చుని ఉంటుంది.
కానీ ఆశ్చర్యం ఏంటంటే నందికి శివలింగానికి మధ్య చాలా దూరం ఉంటుంది. అయినా సరే ఆ చూపు స్ట్రైట్గా లింగాన్ని తాకుతుంది. అంత పర్ఫెక్ట్ జామెట్రీని ఆ కాలంలో ఎలా కొలిచారు? శాటిలైట్స్ లేవు, లేజర్ టెక్నాలజీ లేదు. కేవలం కంటి చూపుతో, దారాలతో ఇంత పర్ఫెక్ట్గా ఎలా సెట్ చేశారు? ఆలయం లోపల ఒక భారీ రాతి లింగం ఉంటుంది. దీని చుట్టూ ఏడు పడగలు విప్పిన నాగుపాము చుట్టుకుని ఉంటుంది. దీని వెనుక ఒక ఆసక్తికరమైన కథ ప్రచారంలో ఉంది. ఆలయాన్ని నిర్మిస్తున్న సమయంలో శిల్పులు మధ్యాహ్న భోజనం కోసం బ్రేక్ తీసుకున్నారట. వంటవాళ్లు అన్నం వండడానికి కొంచెం టైం పడుతుంది అని చెప్పారు. ఆ గ్యాప్లో ఏం చేయాలా అని ఆలోచించిన శిల్పులు ఖాళీగా ఎందుకు ఉండటం, ఏదో ఒకటి చెక్కుదాం అనుకుని అక్కడే ఉన్న ఒక పెద్ద రాయిని తీసుకుని కేవలం గంటన్నర సమయంలో ఈ అద్భుతమైన నాగలింగాన్ని చెక్కేశారట. వంట తయారయ్యే లోపు ఒక అద్భుతం తయారైపోయింది. అంటే వారి చేతిలో ఎంత స్పీడుందో, వారి మనసులో ఎంత భక్తి ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. కానీ దురదృష్టవశాత్తు ఈ లింగం మీదున్న నాగుపాము పడగ మధ్యలో ఒక పగులు కనిపిస్తుంది. దాని గురించి కూడా ఒక కథ ఉంది. శిల్పి తల్లి తన కొడుకు చెక్కిన ఈ అద్భుతాన్ని చూసి దిష్టి తీసిందట. ఆ తల్లి ప్రేమలోని తీవ్రత వల్లే ఆ రాయి పగిలిపోయిందని స్థానికులు నమ్ముతారు. ఇప్పుడు మనం మరో పెద్ద మిస్టరీ దగ్గరకు వచ్చాం. ఆలయ ప్రాంగణంలో నేలమీద ఒక భారీ మానవ పాదముద్ర కనిపిస్తుంది. మామూలు మనిషి పాదం కంటే అది పది రెట్లు పెద్దగా ఉంటుంది. మరి అంత పెద్ద కాలెవరిది? కొందరు ఇది త్రేతాయుగంలో సీతమ్మవారి పాదముద్ర అంటారు. రావణుడు ఎత్తుకెళ్తున్నప్పుడు అమ్మవారు ఇక్కడ పాదం మోపారని, అందుకే ఆ రాయి మెత్తబడి పాదముద్ర పడిందని అంటారు. మరికొందరు ఇది హనుమంతుడి పాదముద్ర అని నమ్ముతారు. జటాయువు పడిపోయినప్పుడు రాముడికి సహాయం చేయటానికి వచ్చిన హనుమంతుడు ఇక్కడ ల్యాండ్ అయ్యాడని, ఆ వేగానికి రాయి మీద కాలుముద్ర పడిందని చెబుతారు. కాని ఇక్కడ అసలైన ట్విస్ట్ ఏంటో తెలుసా? ఆ పాదముద్రలో ఎప్పుడూ నీళ్లు ఊరుతూనే ఉంటాయి. చుట్టూ ఉన్న నేల ఎంత ఎండిపోయినా, ఎండాకాలమైనా సరే ఆ పాదముద్ర మాత్రం తడిగానే ఉంటుంది. అసలు ఆ నీళ్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి? దాని కింద ఏదైనా నీటి ఊట ఉందా? లేక భక్తులు నమ్మినట్లు అది సీతమ్మ కంటి కన్నీరా? దీనికి ఇప్పటికీ సమాధానం లేదు. ఎంత తోడినా నీళ్లు మళ్లీ వస్తూనే ఉంటాయి. లేపాక్షిలో ఎంత అందముందో అంతే విషాదం కూడా ఉంది. అసంపూర్ణ కళ్యాణ మండపం, అన్ఫినిష్డ్ కళ్యాణ మండపం. శివపార్వతుల వివాహం కోసం విరూపన్న ఒక అద్భుతమైన మండపాన్ని ప్లాన్ చేశాడు. అక్కడ ఉన్న స్తంభాల మీద పెళ్లికి సంబంధించిన ఘట్టాలను అత్యద్భుతంగా చెక్కించారు. కాని ఆ నిర్మాణం మధ్యలోనే ఆగిపోయింది. ఎందుకు? ఆలయ నిర్మాణం చివరి దశలో ఉన్నప్పుడు విజయనగర రాజుకు ఒక తప్పుడు వార్త చేరింది. విరూపన్న రాజధాని నుంచి పంపిన డబ్బునంతా దారి మళ్లించి రాజు అనుమతి లేకుండా సొంతంగా గుడి కట్టిస్తున్నాడని, ఖజానా ఖాళీ చేశాడని శత్రువులు రాజుకు ఫిర్యాదు చేశారు. నిజానిజాలు విచారించకుండానే రాజు ఆగ్రహంతో ఒక కఠినమైన శిక్ష విధించాడు. విరూపన్న కళ్ళు పీకేయండి అని ఆజ్ఞాపించాడు. ఈ వార్త విరూపన్నకు తెలిసింది. తను ఎంత భక్తితో గుడి కట్టించాడో, రాజు అపార్థం చేసుకున్నాడని బాధపడ్డాడు. రాజాజ్ఞను గౌరవిస్తూ సైనికులు రాకముందే తన రెండు కళ్లను తానే స్వయంగా పీక్కున్నాడు. ఆ కళ్లను అక్కడే ఉన్న గోడమీద విసిరికొట్టాడు. అలా విరూపణ్ణ కళ్ల నుంచి కారిన రక్తం ఆ గోడమీద పడింది. అందుకే ఈ ప్రదేశానికి దగ్గర్లో ఉన్న ఊరిని కంటిపాప కదిరి దగ్గర అని పిలుస్తారని లోకల్ స్టోరీ. కాని షాకింగ్ విషయం ఏంటంటే ఇప్పటికీ ఆ కళ్యాణ మండపం గోడమీద రెండు ఎర్రటి రక్తపు మరకలు లాంటి గుర్తులు కనిపిస్తాయి. అవి విరూపణ్ణ రక్తపు మరకలే అని స్థానికులు బలంగా నమ్ముతారు. ఆ విషాదానికి గుర్తుగా ఆ కళ్యాణ మండపం ఇప్పటికీ పైకప్పు లేకుండా అసంపూర్తిగానే మిగిలిపోయింది. లేపాక్షి గురించి ఇంకో విషయం చెప్పాలి. ఈ రోజు మనం వాడుతున్న ఎన్నో డిజైన్లకు పుట్టినిల్లు లేపాక్షి. ఆలయ స్తంభాల మీద చెక్కిన లతలు, పువ్వులు, జామితీయ ఆకారాలు, జియోమెట్రికల్ ప్యాటర్న్స్ ఎంత మోడర్న్గా ఉంటాయంటే వాటిని చూసే నేటి కాలం డిజైనర్లు లేపాక్షి శారీస్ లేపాక్షి శారీస్ డిజైన్ చేస్తున్నారు. వందల ఏళ్ల క్రితమే ఫ్యాషన్ డిజైనింగ్లో మనవాళ్లు ఎంత అడ్వాన్స్డ్గా ఉన్నారో చెప్పడానికి ఇదే నిదర్శనం. ప్రతి స్తంభం మీద ఒక కథ ఉంటుంది. ప్రతి స్తంభం ఒక డిజైన్ల బుక్ లాంటిది. అక్కడి రంగుల చిత్రాలు, ఫ్రెస్కో పెయింటింగ్స్ అజంతా, ఎల్లోరా గుహల తర్వాత అంతటి గొప్పవిగా గుర్తింపు పొందాయి. సహజ సిద్ధమైన రంగులతో వేసిన ఆ చిత్రాలు వందల ఏళ్లు గడిచినా ఇంకా చెరిగిపోలేదు. లేపాక్షి అదొక అంతు చిక్కని ప్రశ్న. గాలిలో వేలాడే స్తంభం యాంటీ గ్రావిటీ టెక్నాలజీకి నిదర్శనమా? ఎప్పుడూ తడి ఆరని పాదముద్ర దైవశక్తికి సంకేతమా? రక్తపు మరకలు ఒక భక్తుడి త్యాగానికి సాక్ష్యమా? ఆధునిక సైన్స్ ఎంతో అభివృద్ధి చెందింది అనుకుంటున్నాం. పెద్ద పెద్ద బిల్డింగులు కడుతున్నాం. కానీ ఐదు వందలు ఏళ్ల క్రితం సిమెంట్ లేదు, స్టీల్ లేదు, క్రేన్లు లేవు. కేవలం రాళ్లను పేర్చి వాటి బరువును బ్యాలెన్స్ చేస్తూ గురుత్వాకర్షణ శక్తిని కూడా లెక్క చేయకుండా కట్టిన ఈ ఆలయం మన పూర్వీకుల మేధస్సుకు ఒక మచ్చుతునక. బ్రిటీష్ ఇంజనీర్లే తలవంచిన చోట మన తెలుగువారి గొప్పతనం నిల్చుంది. ఇది మన ఆస్తి, మన చరిత్ర. ఒక్కసారైనా వెళ్లి చూడాల్సిన అద్భుతం. ఫ్రెండ్స్, చూశారుగా లేపాక్షి వెనుక ఉన్న అద్భుతమైన రహస్యాలను. మీలో ఎంతమంది లేపాక్షి వెళ్లారు లేదా వెళ్ళాలి అనుకుంటున్నారు? ఆ హ్యాంగింగ్ పిల్లర్ గురించి మీరేమనుకుంటున్నారు? అది సైన్సా లేక దేవుడి మహిమ? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే మన చరిత్ర అందరికీ తెలియాలి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ మిస్టరీస్, టెంపుల్ సీక్రెట్స్ మరియు అన్సోల్డ్ స్టోరీస్ కోసం మర్చిపోకుండా మన ఏకే రియల్ స్టోరీ పాయింట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో అద్భుతమైన రియల్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. జై హింద్.